హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. First అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ ఒక మంచి స్వీట్తో స్వాగతం ఫాతిమాస్ కిచెన్కి. మంచి స్వీట్ అయితే చేశాను ఈరోజు. షిర్కుర్మా, సేమియాతోటి షిర్కుర్మా అయితే చేశాను. షిర్కుర్మా చేసి అయితే అందరికీ పెట్టేశాను. ఇంకా ఈరోజు అయితే బగారా రైస్ చేశాను. బగారా రైస్ ఇంకా మటన్ కర్రీ అయితే చేశాను. బగారా రైస్ కొత్తగా ఈరోజు కొత్త సంవత్సరం కదా, కొత్తగా చేయాలని చెప్పేసి వెరైటీగా మటన్ కర్రీ చేశాను. బగారా రైస్ మటన్ కర్రీ సూపర్గా ఉంది, చాలా బాగుంది. కొత్త సంవత్సరం ఏదైనా కొత్తగా తింటేనే బాగుంటుందని, ఓకేనా? మరి ఇంకా కొత్త వంటకం చేద్దాం ఈరోజు. ఇవి అన్ని వెరైటీస్ పెట్టాను కదా నేను, ఇది కామనే కదా. ఇంకా ఈరోజైతే ఒక కొత్త వంటకంతో స్టార్ట్ చేస్తున్నా. చాలా బాగుంటుంది కర్రీ. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు, ఒక టీ స్పూన్ అంతా ధనియా, ఒక టీ స్పూను జీలకర్ర వేసి కొంచెం దోరగా వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక సగం స్పూన్ అంతా నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ సగం నువ్వులు. నువ్వులైతే వెంటనే అయిపోతాయి కాబట్టి స్టవ్ బంద్ చేసిన. ఇంకా ఒక ప్యాన్ పెట్టేసి కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడన్ని పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసి అవి కూడా పక్కన పెట్టాను. ఇంకా టమాటాలు, ఈ టమాటాలు అయితే ఒక పెద్ద సైజ్ టమాటాలు అయితే ఒక 5 తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ టమాటా, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు, ఒక 2 రెబ్బలంత చింతపండు వేసేసి కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గనిచ్చినాక ఇవన్నీ ఒక జార్లో వేసి గ్రైండ్ చేస్తాను. ఈ పచ్చిమిరపకాయలు, వేయించుకున్న పల్లీలు, నువ్వులు, జీలకర్ర వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవి కొంచెం చల్లారినాక మొత్తం వేసి గ్రైండ్ చేయాలి. చల్లారిని అవి కొంచెం గ్రైండ్ చేసినాక కొంచెం వాటర్ వేసి అవి గ్రైండ్ చేసి ఇవి వేసేయాలి. ఇవి వేసేసి కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ గ్రైండ్ చేసి పక్కన పెట్టేయాలి. ఇది టమాటా చట్నీ.
ఇదైతే పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు ఒక 2 ఉల్లిగడ్డలు కొంచెం మగ్గినాక చికెన్ వేస్తున్నా. ఈ కేజీ చికెన్, ఇది కేజీ చికెన్ వేసేసి మంచిగా కలపాలి. ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పటిదప్పుడు నూరి వేస్తే బాగుంటుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకే నూరాను. వేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి చికెను, ఈ చికెన్లోకి టమాటా చట్నీ వేసి వండితే ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఉప్పు వేసి ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసి మంచిగా కలిపేసి చికెన్ కర్రీ మనం నార్మల్గా కర్రీ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి. కొంచెం మగ్గినాక కారం వేస్తున్నా, ఒక స్పూన్ కారం, టేబుల్ స్పూన్ అంతా కారం వేసేసి మంచిగా కలిపేసి చికెన్ మంచిగా ఉడకనివ్వాలి. కలిపేసి మూత పెట్టేసి ఒక టీ స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి చికెన్ ఉడకనివ్వాలి. చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి ఇప్పుడు ఈ నూరి పెట్టుకున్న టమాటా చట్నీ ఉంది కదా, ఇది ఇందులో వేసేయాలి. ఇది ఒకసారి చేసి చూడండి మీరు, ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది అసలు. మంచిగా కలిపేయాలి. మంచిగా కలిపేసి ఇప్పుడు ఇవి టమాటా చట్నీ వేసినాక ఒక్క నిమిషం ఒకసారి కొంచెం వాటర్ పోసేసి కలిపి వేసేయాలి జార్లోనే. చూడండి ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ. ఇది రోటీలోకి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చపాతీలోకి సూపర్గా ఉంటుంది.
కొంచెం ఒక నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసినాక కొంచెం మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం అట్లా ఉంచేయాలి. ఉంచినాక ఇప్పుడు చూడండి, రైస్లోకి కలిపి చూపిస్తున్నా. ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తుంటే చాలా ఐడియాస్ వస్తుండాలి లేడీస్కి, ఎట్లా వండితే ఎలా ఉంటుంది, అట్లా వండుతాం. ఇంకా కలుపుతున్నా, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.